హలో ఫ్రెండ్స్, నా పేరు Pratty Vijaya Gowri.
నేను ఈ వీడియోలు నేను సందర్శించిన ప్రతి ఆలయం చరిత్ర మీరు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను పైన చూపించిన వీడియో తమిళనాడు రాష్ట్రంలో తిరుచినాపల్లిలో ఉన్న srirangam. ఈ గుడి గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. ఈ గుడిని తిరువరంగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో ప్రధాన దైవం విష్ణువు. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన 108 దివ్య దేశాలలో ఒకటిగా పరిగణిస్తారు వైష్ణవులు. దక్షిణ భారతదేశంలో పురాతనమైన ప్రముఖమైన వైష్ణవ ఆలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయ చరిత్ర చాలా ప్రసిద్ధమైనది. కావేరీ నదిలో ఒక ద్వీపం వంటి దానిలో ఈ ఆలయం ఎన్నో ముస్లింలు, యూరోపియన్ రాజుల దండయాత్రలకి గురైంది. ఈ ఆలయ ముఖ్య ద్వారమైన రాజగోపురం దాదాపు 13 సెంట్లు విస్తీర్ణంలో ఉంది. ఈ గోపురం ఎత్తు 237 అడుగులు కావడం మరో విశేషం. ఈ గోపురానికి 11 అంతస్తులు ఉన్నాయి. నిత్యం నిర్వహించే పూజల్లో సంభవించే లోపాలు సరిదిద్దేందుకు పవిత్రోత్సవం ప్రతి సంవత్సరం జరిపిస్తారు. ఈ ఉత్సవాన్ని ఆగస్టు, సెప్టెంబర్లో పూజాధికారుల్లో దోషాలను తొలగించేందుకు, యజ్ఞోపవీతాన్ని స్వామివారికి అలంకరించేందుకు నిర్వహిస్తారు. ఈ ఉత్సవం 2 రోజుల పాటు జరుగుతుంది. మొదటి రోజు ఉత్సవ విగ్రహాన్ని యాగశాలలో 365 సార్లు తిరువర్ధనం జరుపుతారు. రెండో రోజు గర్భగుడిలోని దేవతామూర్తులందరి కోసం 1008 సార్లు తిరువర్ధనం జరుపుతారు. ఈ ఉత్సవ సమయంలో భక్తులందరూ పవిత్రమైన నూలు దారాల దండను దేవతామూర్తులకు అలంకరిస్తారు. రంగనాయకి శ్రీరంగంలోని శ్రీరంగనాథస్వామి ఆలయానికి అధిష్టాన దేవత. రంగనాథస్వామి భార్య. ఆ అమ్మవారు లక్ష్మీ స్వరూపంగా పరిగణించబడుతుంది. రంగనాథుడు విష్ణువు స్వరూపంగా పరిగణించబడతాడు.
పురాణాల ప్రకారం రంగనాథుడు ధర్మవర్మ అనే రాజు కలలో కనిపించి తనకు గుడి కట్టమని కోరాడు. రాజు అనువైన ప్రదేశం కోసం వెతికాడు. కావేరీ నదిలోని ఒక ద్వీపంలో చీమల కొండను కనుగొన్నాడు. చీమల గుట్టను తొలగించి ఆ స్థలంలో ఆలయాన్ని నిర్మించమని తన మనుషుల్ని ఆదేశించాడు. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించిన ఈ ఆలయం భారతదేశంలో పుణ్యక్షేత్రాలలో ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా నిలిచింది. శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయం క్రీస్తు శకం 10వ శతాబ్దంలో నిర్మాణం యొక్క ఖచ్చితమైన తేదీ ఖచ్చితంగా తెలియనప్పటికీ చోళ రాజవంశుల కాలంలో పరిపాలించిన ధర్మ వర్చోళన్ దీనికి కారణమని భావిస్తున్నారు.
నిర్మించబడిందని భావిస్తున్నారు.
ఈ ఆలయ నిర్మాణం క్రీస్తు శకం 984లో ప్రారంభమైనదని భావిస్తున్నారు. శతాబ్దాలుగా ఈ ఆలయం వివిధ పాలకులు మరియు పోషకులచే పునరుద్ధరణలు మరియు చేర్పులకు లోనయ్యింది. అది నేటి అద్భుతమైన సముదాయంగా రూపుదిద్దుకుంది. శ్రీ రంగనాథస్వామి ఆలయానికి సమీపంలో చూడవలసినవి అనేక ప్రదేశాలు ఉన్నాయి. ఇవి తమిళనాడు యొక్క గొప్ప సంస్కృతిని తెలియజేస్తాయి. రాక్ఫోర్ట్ టెంపుల్, జంబుకేశ్వర టెంపుల్ తప్పకుండా సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. హరే శ్రీనివాస.